హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే రాయలసీమ స్పెషల్ రాగి సంకటి చికెన్ కర్రీ. నేను చేసే విధానంలో ఈ రాగి సంకటి చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఈ రాగి పిండి అయితే మేము ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. ఆ వీడియో కూడా మీకు చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ముందుగా 1 కేజీ రాగులు తీసుకుని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ అయితే ఇలా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద ఇలా ఆరబెట్టుకోవాలి. ఇవి బాగా ఆరిపోవాలి. ఇలా ఆరిన తర్వాత మిల్లుకైనా పంపించవచ్చు, లేదంటే మనం ఇంట్లో ఇలా మిక్సీ జార్లో అయినా ఆడుకోవచ్చండి. కేజీయే కాబట్టి నేను ఇంట్లోనే ఇలా మిక్సీ జార్లో మెత్తగా పౌడర్లో ఆడుకున్నాను. ఇప్పుడు రాగి సంకటి ప్రాసెస్కి అయితే వచ్చేద్దామండి. నేను 1 గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. మీరు కూడా ఏదైనా కొలతగా ఇలా ఒక దానితో అయితే కొలతగా తీసుకోండి. నేనైతే ఇలా ఒక గ్లాస్తో అయితే రాగిపిండి తీసుకున్నానండి. ఇలా కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నానండి. 2 గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్ మరిగేలోపు ఇలా చిన్న గ్లాస్లో కొద్దిగా వాటర్ తీసుకుని అవి ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందు తీసుకున్న ఇది గ్లాస్ పిండి అండి, ముందు తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ పిండిలోంచి ఒక స్పూన్ రాగి పిండి అయితే తీసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలి. రాగి జావకు ఎలా కలుపుకుంటామో అలా పలచగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం మరిగిన తర్వాత ఇలా కొంచెం పొంగొచ్చి మరిగిన తర్వాత ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసాను ఇక్కడ. ఆ నెయ్యి వేసిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ రాగి పిండి ఉంది కదండి, 1 స్పూన్ రాగి పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఇలా కలుపుకోవాలి. అది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ టైంలో మనం పక్కన పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, 1 స్పూన్ వాటర్లో కలుపుకున్నాం, మిగిలిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అంతా కూడా ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇంకా కలుపుకుంటూ ఉండాలండి, ఎక్కడా ఉండలు లేకుండా ఇలా ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇలా అయితే దగ్గర పడుతుంది.
చాలామంది అయితే ఇందులో రైస్ కూడా వేస్తారండి. నేను రైస్ వేయకుండా ఓన్లీ రాగి పిండితో మాత్రమే చేస్తున్నా. ఈ ప్రాసెస్లో అయితే చాలా సింపుల్గా రాగి సంకటి అనేది చేసుకోవచ్చండి. చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా దగ్గర పడుతూ ఉంటుందండి. ఇలా ఈ టైంలో ఒక ప్లేట్ అయితే మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. ఇలా ప్లేట్ మూత పెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. ఇలా ప్లేట్ తీసుకుని ఒకసారి చూసుకుంటే ఇలా అంతా దగ్గర పడిపోయింది. ఇంక రాగి సంకటి అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మొత్తం ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం సేపు చల్లారే వరకు ఇది పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఇవి రాగి సంకటి ముద్దల కింద మనం చేసుకోవాలి. కలర్ అయితే చాలా బాగా వచ్చింది కదండి. ఇది ఇంట్లో చేసుకున్నది కాబట్టి కలర్ అయితే న్యాచురల్గా అలాగే వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఇలా రాగి పిండి అనేది తయారు చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని వాటర్తో కానీ కొద్దిగా నూనెతో కానీ ఇలా ముద్దల్లా చేసుకోవాలి. బాగానే ఉడికిపోయింది కాబట్టి, దగ్గర పడిపోయింది కాబట్టి బాగా ముద్దలు అయిపోతాయండి. చికెన్ కర్రీ వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇలా రాగి ముద్దలు అయితే నేను తయారు చేశాను. పక్కన చికెన్ కర్రీ కూడా ఇలా ఉడుకుతుందండి, అది కూడా చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో చికెన్ కర్రీ అయితే వేస్తున్నానండి. అంతే, రాగి సంకటి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రాగి సంకటి అన్నది మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు చేసిన తర్వాత ఎలా ఉందన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.